Hi friends, welcome back to my channel Smart Nowshad. ఈరోజు మన వీడియోలో కంటెంట్ వచ్చేసి first abdomen pain and next abdomen pain అంటే స్టమక్ పెయిన్, అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పాపకి ఎప్పుడు రివీల్ చేశాము ప్రెగ్నెంట్ అనే న్యూస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఇనిషియల్ స్టేజ్లో మెడిసిన్ ఏమేమి ఇచ్చారు అది, అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ట్రావెల్. నేను కన్ఫర్మ్ కన్ఫర్మ్ అయిన ట్వంటీ డేస్కే ట్రావెల్ చేశాను Hyderabad to Bengaluru. Full bed రెస్ట్లో ఉన్నానప్పుడు ఎట్లా ట్రావెల్ చేశాను, మా డాక్టర్ ఏం చెప్పారు అనేది ఈ వీడియోలో చెప్తాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కమెంట్ చేస్తే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది నాకు తెలుస్తుంది. అండ్ మీ ఎక్స్పీరియన్స్, నా మిస్క్యారేజెస్ తర్వాత నా ప్రెగ్నెన్సీ ఎలా కన్ కంటిన్యూ అవుతుంది ఏంటి, డాక్టర్స్ ఏమేమి చెప్తున్నారు, నేను ఏమేమి మందులు వేసుకున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ pregnancy series షూట్ చేస్తున్నాను. ఇది ఎపిసోడ్ టూ అనమాట. నిన్న ఎపిసోడ్ వన్ పోస్ట్ చేశాను, ఇది ఎపిసోడ్ టూ. డెఫినెట్గా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా యూజ్ అవుతుందేమో. అండ్ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మా పాపకి మేము ప్రెగ్నెంట్ అనే విషయం ఎప్పుడు రివీల్ చేశాము అంటే, నేనైతే నా ఎన్టీ స్కాన్ అయిపోయిన తర్వాత ఎన్ఐపిటి టెస్ట్ చేశారు. ఆ ఎన్ఐపిటి టెస్ట్ ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. ఇప్పటికైతే ఎన్ఐపిటి టెస్ట్ అయిపోయిన తర్వాత నేను నేను నా పాపకి రివీల్ చేశాను అనమాట ప్రెగ్నెంట్ అని. అప్పుడు తన హ్యాపీనెస్ చూడాలి. నిజంగా అప్పటి వరకు తనకు డౌట్ ఉన్నదనమాట. మా హస్బెండ్, మా మమ్మీ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు చూసి నేను చెప్పలేదు అని చెప్పి తను కామ్గా ఉండేది. అంటే నేను చెప్తే తనకు కన్ఫర్మ్ అవుతుంది, వీళ్ళందరూ ఊరికే చెప్తున్నారేమో అట్లా అనుకుంటూ ఉన్నది. నేను చెప్పిన తర్వాతనే తనకి కన్ఫర్మ్ అయిందనమాట. అవునా అని చెప్పి అప్పుడు తన హ్యాపీనెస్ చూడాలి. అవన్నీ నేను అప్పుడు వీడియోస్ క్యాప్చర్ చేయలేదనమాట. అప్పుడు హెల్త్ అంతా సపోర్ట్ చేసేది కాదు నాకు. అవన్నీ వీడియోస్ క్యాప్చర్ చేసుంటే బాగుండేది అని ఇప్పుడు అనిపిస్తుంది. నా అది ఫ్రెండ్స్, నా థర్టీన్ ఫోర్టీన్ వీక్స్లో నేను నా పాపకి రివీల్ చేశాను ప్రెగ్నెంట్ అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా మెడిసిన్స్, నేను ఏమేమి మెడిసిన్స్ వాడాను నా ప్రెగ్నెన్సీలో అంటే, అందరూ వాడే ఫోలిక్ యాసిడే ఇచ్చారు ఫస్ట్, ఫోలిక్ యాసిడ్ అండ్ ఇవన్నీ ఇచ్చారు, డుపాస్టాన్ అండ్ ప్రోగైనవా, ఈకోస్పిరిన్. నాకు స్పెషల్గా ఇచ్చింది ఏంటంటే ఇంజెక్షన్స్, డైలీ ఇంజెక్షన్స్ ఇచ్చారు, క్లెన్జింగ్ ఇంజెక్షన్స్. ఇక్కడ పక్కన పెడతాను చూడండి. అండ్ మెడ్రాల్ అని చెప్పి అవి ఇచ్చారు. ఇంజెక్షన్స్ ఇచ్చిన వన్ వీక్కి మెడ్రాల్ ఇన్ మెడ్రాల్ ట్యాబ్లెట్ ఇచ్చారు. ఎందుకంటే ఈ మెడ్రాల్ ట్యాబ్లెట్ ఏంటంటే ఏవైనా మెడిసిన్ పడకపోతే దీన్ని యూస్ చేయాలి. నాకు అన్నీ పడ్డాయి కానీ మా డాక్టర్ ఇచ్చారు.
అది ఎలా ఉంటుందంటే ఆ మెడ్రాల్ ట్యాబ్లెట్ చేదనమాట. అసలు ఎంత చేదంటే కాకరకాయ కూడా ఉండదు అంత చేదుగా, అంత చేదుగా ఉండేది. అది వేసుకోగానే మనం షుగర్ ఏదో ఒకటి ఇమీడియట్గా పక్కన పెట్టుకొని నేను వేసుకునేదాన్ని. ఆ ట్యాబ్లెట్ వేసుకొని వాటర్ వేసుకున్నా ఇమీడియట్గా షుగర్ తినేసేదాన్ని, అంత చేదుగా ఉండేది. అండ్ నా ఇంజెక్షన్స్ నేను చూపిస్తాను. ఇవి నా ఇంజెక్షన్స్. ఇవన్నీ నాకు వన్ మంత్కి వస్తాయి. ఆల్రెడీ ఇలాంటివి టూ అయిపోయాయి, ఇవి ఫోర్ ఉన్నాయి, ఇంకా టూ అయిపోయాయి, ఇంకా త్రీ ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఇవి ప్యాకెట్స్ ఓపెన్ చేయలేదని చూపిస్తున్నాను. ఇవన్నీ నా వన్ మంత్ ఇంజెక్షన్స్. ఒక్కొక్క ఇంజెక్షన్ వచ్చేసి ఫోర్ సెవెంటీ పడుతుంది. Daily four seventy one injection. One మంత్కి ఒకేసారి తీసేసుకుంటాను. ఆ ఇంజెక్షన్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, నార్మల్గా కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్లో నార్మల్గానే స్టోర్ చేసుకునేదాన్ని. ఇక్కడ చూపించుకున్న ఒక హాస్పిటల్లో వాళ్ళు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి అన్నారు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేటప్పుడు ఏంటంటే నాకు ఎక్కువ పెయిన్ అనిపించేది అనమాట. ఆ మెడిసిన్ మన బాడీలోకి వెళ్ళేటప్పుడు ఎక్కువ పెయిన్గా ఉండేది. ఆ పెయిన్ నేను తట్టుకునేదాన్ని కాదు, అందుకోసమని చెప్పి నేను బయటే ఉంచుకునేదాన్ని. ఇది ఎట్లా అంటే ఇప్పుడు ఒకరోజు పెయిన్ ఉంటుంది, ఒకరోజు పెయిన్ ఉండదు, కానీ బాగా వాసేది, వాసి గ్రీన్ కలర్ బ్లాక్ కలర్ ఇట్లా అయిపోయేది అనమాట. మన ట్యాబ్లెట్స్ ఎలా అయితే వేసుకుంటున్నామో ఇంజెక్షన్స్ వేసుకున్న తర్వాత daily three times ice pack పెట్టుకోవాల్సిందే. ఐస్ ప్యాక్ పెట్టుకోకపోతే మనం నెక్స్ట్ డే ఇంజెక్షన్ వేసుకోలేమన్నమాట. అంత పెయిన్ ఉంటుంది, అంత గడ్డలు గడ్డల్లాగా ఎట్లా అయిపోతుంది, బ్లడ్ మొత్తం క్లాట్ అయిపోతుంది ఆ ప్లేస్లో. నేను కాళ్ళకైతే వేసుకుంటున్నాను నా ఇంజెక్షన్స్, చేతులకు కూడా వేసుకోవచ్చు అని చెప్పారు. కానీ నాకు బర్త్ రైట్లో కాళ్ళకే అలవాటైంది. కా అక్కడి నుంచి ఇంకా కాళ్ళకే మనకు చూపిస్తారు. నేనే వేసుకుంటున్నాను ఇంజెక్షన్స్. నాకు చూపించారు, ట్రైన్ చేశారు, ఇట్లా వేసుకోవాలి ఇట్లా వేసుకోవాలి అని చెప్పేసి. మనం ఆ ఇంజెక్షన్స్ని కొంచెం ఇట్లా ఫార్టీ డిగ్రీస్లో ఫార్టీ డిగ్రీస్లో వంచి వేసుకుంటే అంత పెయిన్ ఉండదు అని చెప్పారు. స్టార్టింగ్లో పెయిన్ ఉండేది కాదు, కానీ వాసేది. కానీ ఇప్పుడు ఎట్లా వేసుకుంటున్నా కానీ పెయిన్గానే ఉంటుంది ఈ మధ్య. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా మెడిసిన్స్ అయిపోయింది. Daily nine nine tablets plus ఒక ఇంజెక్షన్స్ టెన్. ఎప్పుడైనా గ్యాస్ ప్రాబ్లం వస్తే మళ్ళీ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అట్లా వేసుకునేదాన్ని. మొత్తం nine ten eleven tablets eleven tablets వేసుకునేదాన్ని daily plus ఒక ఇంజెక్షన్. ఇలా మెడిసిన్ ఎక్కువ అయిపోయిందనమాట. నాకు ఏది తిన్నా కానీ నోటికి చేదుగా అనిపించేది, అందుకోసమని అంత ఎక్కువ ఏం తినేదాన్ని కాదు, వాటర్ తాగేదాన్ని ఎక్కువ. వీటి వల్ల ఏమయ్యేదంటే నాకు సిక్నెస్ ఎక్కువ వచ్చేసింది, కళ్ళు తిరగడం ఎక్కువ అయిపోయింది. మ్యామ్ ముందే చెప్పారు నీకు కళ్ళు ఎక్కువ తిరుగుతాయి, మెడిసిన్స్ ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి.
చూద్దాం తగ్గిస్తాను తగ్గిస్తాను కొన్ని రోజులు ఆగి అని చెప్పారు. కానీ నా నేను నాకు జర్నీ చేయాల్సి వచ్చిందనమాట. అంటే ఎందుకు జర్నీ చేయాల్సి వచ్చింది అంటే నేను, పాప, హస్బెండ్ మేము ముగ్గురం ఉండేవాళ్ళం హైదరాబాద్లో. మాకేంటంటే మెయిడ్ని పెట్టుకోవచ్చు, కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీస్లో పెట్టుకున్నాను, అదొక సెంటిమెంట్గా అయిపోయిందనమాట. ఈసారి వద్దు, కుకింగ్కు కూడా పెట్టుకున్నాము ప్రీవియస్లీ అబార్షన్లో, ఈసారి వద్దు మనమే చేసుకుందాము ఎట్లా కొట్లా అని చెప్పి ఈసారి పెట్టుకోలేదు. మా హస్బెండే చేసుకునే వాళ్ళు. నేను బెడ్ దిగలేని పరిస్థితి, నిలబడలేని పరిస్థితి, ఒక చిన్న పిల్ల కూడా ఉంది, తనని చూసుకోలేకపోయేదాన్ని, మొత్తం మా హస్బెండే చేసేవాళ్ళు. అయితే తనకు వర్క్ ప్రెషర్ కూడా ఆ టైంలో ఎక్కువ ఉన్నది. వర్క్ చేసుకొని ఇంట్లో పని చేసుకొని, లేకపోతే ఇంట్లో పని చేసుకొని వర్క్ చేసుకోవాలన్నా రెండు మేనేజ్ చేసుకోలేకపోయారు. ఒక టెన్ డేస్కే మొత్తం ఎట్లా అల్లకల్లోలం అయిపోయిందనమాట, హెల్త్ ప్రాబ్లమ్స్ అట్లా. ఇంకా మా మమ్మీ ఇక్కడి నుంచి అక్కడికి రాలేని పరిస్థితి, ఎందుకంటే అప్పుడే మా సిస్టర్ డెలివరీ అయ్యి ఉన్నది, తనకి సిజేరియన్, తనకు పాప, ఫస్ట్ ఒక పాప, ఇప్పుడు పాప, చిన్న పాప, తను కూడా త్రీ ఇయర్స్, తినకి వన్ మంత్, తనకి సిజేరియన్, తను పనులు చేసుకోలేదు, తనను వదిలి మా మమ్మీ వచ్చే సిచ్యువేషన్లో లేదు. ఎట్లా కొట్లా ఒక వన్ వీక్ వచ్చిందనమాట. వన్ వీక్ వస్తే నేను అప్పటికే డాక్టర్స్ని అడుగుతూ ఉన్నాను. త్రీ డేస్కి ఒకసారి వెళ్ళేదాన్ని హాస్పిటల్కి, త్రీ డేస్ త్రీ డేస్కి ఒకసారి చెక్ చేయాలన్నారు. త్రీ డేస్ తర్వాత వన్ వీక్ వన్ వీక్కి మార్చారు. One week one week scan చేసేవాళ్ళు రెగ్యులర్గా. స్కాన్లో మంచిగానే ఉంది, ఓకే డెవలప్మెంట్ ఉంది డెవలప్మెంట్ ఉంది అని చెప్పి చెప్పారు. ఈ టైంలోనే నేను జర్నీస్ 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 అని అడిగేదాన్ని. నేను చెప్తాను నీకెందుకు అంత తొందర, నేను చెప్తాను నువ్వు ఎప్పుడు చేయాలో అని చెప్పారు. ఇంకా లాస్ట్లో ఇంకా మా హస్బెండ్ వల్ల అవ్వట్లేదు ఇంట్లో చేసుకోవడానికి, నేను చూడలేకపోయేదాన్ని, పాప స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంది, ఆయన స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఇంక ఇట్లా అవ్వదని చెప్పి డాక్టర్ని కూర్చొని పెట్టుకొని, మేడం ఇట్లా ఉంది పరిస్థితి, నేను ఎందుకు జర్నీస్ చేయకూడదు, మళ్ళీ అబార్షన్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందా అని నేను క్లియర్గా మాట్లాడాను. మాట్లాడితే మ్యామ్ చెప్పింది, నీకు ఇన్ని మెడిసిన్స్ ఎక్కువ అయిపోతున్నాయి, నువ్వు జర్నీ చేయలేవు, నీకు కళ్ళు తిరిగేస్తాయి, నువ్వు వెళ్ళలేవు నువ్వు అన్నారు. ఓకే మ్యామ్, నేను ఇట్లా ఓకే నేను ఫ్లైట్లో అయినా వెళ్ళొచ్చా అని నేనైతే అడిగాను. ఓకే నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అని అడిగారు. ఫస్ట్ నేను బెంగళూరు వెళ్ళాలనుకుంటున్నాను మ్యామ్, మా మమ్మీ వచ్చే సిచ్యువేషన్ లేదు, అయినా ఇప్పుడు పాపం వన్ వీక్కి తనని అక్కడ వదిలేసి వచ్చేసింది మా డాడీ దగ్గర అని చెప్పి చెప్తే ఓకే I can understand అని చెప్పి, అయితే నువ్వు ఇట్లా ప్లాన్ చేసుకో, ఇంటి నుంచి క్యాబ్ బుక్ చేసుకొని మంచి క్యాబ్ ఒకటి బుక్ చేసుకో, ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకున్న తర్వాత ఫ్లైట్ జర్నీ చేయి, ఫ్లైట్ జర్నీ చేసిన తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళిన తర్వాత కంప్లీట్ బెడ్ రెస్ట్లోనే ఉండిపో, టూ డేస్ తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకో అని చెప్పారు. ఎంటీ స్టమక్తో అయితే ఉండొద్దు, నువ్వు కంటిన్యూస్గా ఏదో ఒకటి చిన్న చిన్నగా, మరి ఎక్కువ తినొద్దు, చిన్న చిన్నగా తింటూ ఉండు, వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటూ ఇట్లా జర్నీ ప్లాన్ చేసుకుంటే వెళ్ళు, లేకపోతే వెళ్ళొద్దు అన్నారు. సేమ్ మ్యామ్ ఎట్లా అయితే చెప్పారో మేము కూడా అట్లానే ఫాలో అయ్యి నేను, నైరా, మా మమ్మీ మేము ముగ్గురం వెళ్ళాము, స్టార్ట్ అయ్యాము. ఈ స్టార్ట్ అయ్యే జర్నీలో టికెట్స్ అన్నీ బుక్ చేసుకున్న తర్వాత మనకు ఒక టెన్షన్ ఉంటుంది కదా, తొందరపడ్డామేమో, కొంచెం సేపు కొన్ని ఆగాల్సిందేమో, హార్ట్ బీట్ వచ్చేదాకా ఆగాల్సిందేమో. ఈ త్రూ అవుట్ జర్నీలో ఇదే అనమాట నా గోల మొత్తం మైండ్లో రన్ అవుతూ ఉన్నది. మ్యామ్ చెప్పినట్టే నాకు కళ్ళు తిరగడం స్టార్ట్ అయిపోయాయి జర్నీ స్టార్ట్ చే ఈ టెన్షన్ వల్ల ఇంకొంచెం కళ్ళు తిరగడం స్టార్ట్ అయ్యాయి అప్పుడు. అయినా నేను చెప్పలేదన్నమాట, అప్పుడు చెప్తే తిట్లు పడతాయి కదా మనకి హస్బెండ్ చేతిలో, మా మమ్మీ చేతిలో, అందుకోసమని నేను చెప్పేదాన్ని కాదు, అంత ఓపెన్ అప్ అయ్యి చెప్పేదాన్ని కాదు ఏమి, అప్పుడు చెప్పలేదు. ఆ తర్వాత చిన్నగా ఎట్లాగట్లా ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకొని ఒక టూ డేస్ గడిచేంత వరకు టెన్షన్ టెన్షన్గా ఉండేది. అప్పుడు నాకు ఎట్లా ఉండేదంటే ఓకే పీరియడ్ వచ్చే సిమ్టమ్సే నాకు ఎక్కువ ఉండేవి. అది కూడా డాక్టర్తో నేను మాట్లాడాను, అట్లా అందుకే నీకు ఇంజెక్షన్స్ ఇచ్చింది, స్టాప్ అయిపోతుంది, స్టాప్ అయిపోతుంది, నువ్వు ప్రెషర్ తీసుకోవద్దు, నువ్వు ప్రెషర్ తీసుకోవద్దు, ఏం కాదని చెప్పి మ్యామ్ అసలు చాలా మోటివేషన్ ఇచ్చేవాళ్ళు. నువ్వు టెన్షన్ తీసుకోవద్దు, ఫస్ట్ నీకు ఇంజెక్షన్స్ అందుకే నీకు ఇచ్చింది అని చెప్పేసి ఇట్లా మాట్లాడేవాళ్ళు. అది ఫ్రెండ్స్ నా medicine story and travel story. First మీరు ఎవరైనా ట్రావెల్ చేయాలి అనుకుంటే మీ డాక్టర్ని మీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు ట్రావెల్ చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది మీరు మీ డాక్టర్తో క్లియర్గా మాట్లాడాలి. ఎందుకు డాక్టర్స్ ఎందుకు ట్రావెలింగ్ వద్దంటున్నారు అనేది మీరు మాట్లాడాలి. నేను మాట్లాడుకున్నాను నా డాక్టర్ తోటి, నా డాక్టర్ సపోర్ట్లో వచ్చాను. వచ్చిన తర్వాత డాక్టరే నాకు ఇక్కడ ఒక హాస్పిటల్ అనితారావు మ్యామ్ గారితో మీటింగ్ ఏర్పాటు చేయించి తనతోనే తన దగ్గరే ఇంకా చూపించుకునేటట్టు చేశారు. నెక్స్ట్ వచ్చేసి అబ్డామిన్ పెయిన్. ఈ అబ్డామిన్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది ప్రెగ్నెన్సీలో? నాకు వచ్చింది త్రీ టు ఫోర్ టైమ్స్ వచ్చింది అబ్డామిన్ పెయిన్, భరించలేని అబ్డామిన్ పెయిన్. అబ్డామిన్ పెయిన్ అంటే స్టమక్ పెయిన్, భరించలేని stomach pain. First two times వచ్చినప్పుడు నార్మల్గా ఉండేది, భరించవచ్చు అట్లా ఉండేదన్నమాట. ఎందుకు అంటే మన బేబీ గ్రో అవుతూ ఉందన్నమాట. మన బేబీ గ్రో అవుతూ ఉన్నప్పుడు మన స్టమక్ సైజ్ పెరుగుతూ ఉంది. ఆ స్టమక్ సైజ్ పరి పెరుగుతూ ఉన్నప్పుడు వెయిట్ మన పొత్తి కడుపు మీద పడుతుంది అనమాట. ఆ వెయిట్ అట్లా పడేటప్పుడు బేబీ గ్రో అవుతున్నప్పుడు ఈ పెయిన్ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ వచ్చేసి మన గ్యాస్ వల్ల, స్పైసీ ఫుడ్ తిన్నప్పుడు కానివ్వండి, మన గ్యాస్ ఇన్ని మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు గ్యాస్ ప్రాబ్లం కంపల్సరీ వచ్చేస్తుంది. ఆ గ్యాస్ ప్రాబ్లం వల్ల కూడా ఈ అబ్డామిన్ పెయిన్ అనేది డెఫినెట్లీ వస్తుంది. నాకు వచ్చింది ఫస్ట్ టూ టైమ్స్ వచ్చినప్పుడు నాకు ఇంజెక్షన్స్ ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయేదాన్ని. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండేది బర్త్ రైట్. నా ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ప్రెగ్నెన్సీలో స్టమక్ పెయిన్ అనేది నార్మల్ కాదు, ఎందుకు వస్తుంది ఏంటి అనేది అంత ప్రెషర్ తీసుకునే బదులు ఇమీడియట్గా మీరు హాస్పిటల్కి వెళ్ళిపోతే మీకు క్లారిటీగా చెప్తారు అక్కడ అన్నది నా ఒపీనియన్. కొంతమంది వెళ్ళరు. నేను స్టార్టింగ్లో అట్లానే ఉండేదాన్ని, ఏదైనా వస్తే తగ్గిద్ది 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 అని. ఇప్పుడు అసలు వన్ పర్సెంట్ రిస్క్ కూడా తీసుకోవట్లేదు. డేలో నాకు త్రీ టైమ్స్ పెయిన్ వచ్చింది అంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయేదాన్ని. అక్కడ వెళ్ళిన తర్వాత ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసుకొని మన డాక్టర్తో కన్సల్ట్ అవుతారు. డాక్టర్ ఏం చెప్తే అదే చేస్తారు. వెళ్ళి వెళ్ళిన వెంటనే స్కానింగ్ అవన్నీ తీసేసుకొని మన డాక్టర్కి పంపిస్తారు. మన రిపోర్ట్స్ అవన్నీ తను అక్కడి నుంచి చెప్తుంది అనమాట. ఓకే ఈ మెడిసిన్ ఇవ్వండి, ఈ మెడిసిన్ ఇవ్వండి అని చెప్పేసి. నేను హాస్పిటల్ వెళ్ళగానే స్కాన్ చేస్తారు, మూమెంట్స్ అవన్నీ బాగున్నాయి నువ్వే చూడని చెప్పి నాకు చూపించారు. అండ్ injunctions వేశారు. ఈ injunctions వేసిన తర్వాత నీకు స్లోగా తగ్గిద్ది అన్నారు. అప్పుడు అడిగాను నేను, మ్యామ్ ఎందుకు వస్తుందంటే ఈ స్టోరీ చెప్పారు, అబ్డామిన్ పెయిన్ బేబీ గ్రో అవుతున్నప్పుడు వెయిట్కి నీకు అబ్డామిన్ పెయిన్ వస్తుంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ వల్ల పెయిన్ వస్తుంది అన్నారు. ఏం తిన్నావు అది ఇది అన్నారు. ఆ రోజు ఫుల్గా బిర్యానీ తిన్నాను, ఎందుకంటే మా తమ్ముడు యూఎస్ఏ వెళ్తున్నాడని చెప్పి బిర్యానీ వండారు. అప్పటి వరకు నేను ఏం తినేదాన్ని కాదనమాట. నోటికి ఏది పెట్టినా కానీ చేదుగా చేదుగా అట్లానే ఉండేది. ఈ మెడిసిన్స్ వల్లనో ఏమో తెలియదు నాకు అట్లా అనిపించేది. ఆ రోజు ఆ బిర్యానీ స్మెల్ నాకు బాగా నచ్చిందనమాట. గోంగూర పచ్చడి అది చేశారు. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ నేను ఆ రెండింటితోనే తిన్నాను. ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయాను అనమాట. సెవెన్ ఓ క్లాక్ ఈవినింగ్ వెళ్ళిపోయి ఇంకా డాక్టర్ ఏం కాదు ఇది నార్మల్, ప్రెగ్నెన్సీలో చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది, ఈ అబ్డామిన్ పెయిన్ అనేది నార్మల్, కానీ మీరు రిస్క్ తీసుకోవద్దు, నార్మలే. నాకు ఎప్పుడు తెలిసింది ఇది నార్మల్ అని, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నార్మల్ అని తెలిసింది. మనం రిస్క్ తీసుకోకూడదు. స్టమక్ పెయిన్ అంటే మన స్టమక్లో బేబీ ఉంటుంది, స్టమక్ పెయిన్ ఊరికనే రాదు, ఎందుకు వస్తుందో మనం హాస్పిటల్కి వెళ్తే మనకు తెలుస్తుంది. నేను అది నా ఒపీనియన్ అనమాట. ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోండి మీకు ఎలాంటి పెయిన్ అనిపించినా అనేది. అండ్ తర్వాత మా తమ్ముడు యూఎస్ఏకి డ్రాప్ చేయడానికి injunctions వేయించుకొచ్చి మరీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అప్పుడు అందరూ వద్దు వద్దు అంటున్నా, మళ్ళీ వాడు ఎప్పుడు వస్తాడో ఏంటో తెలియదు అని చెప్పేసి నేను వెళ్ళాను రిస్క్ చేసి. కానీ ఏం అవ్వలేదు, మొత్తం మంచిగానే సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చాను. మా పాప కెమెరాని తన్నేస్తూ ఉందన్నమాట పడుకొని.
ఇది ఫ్రెండ్స్ అబ్డామిన్ పెయిన్ గురించి మనం అంత టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, డాక్టర్సే చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి నాకు ఫోర్ టైమ్స్ అయితే వచ్చింది అబ్డామిన్ పెయిన్. ఫోర్త్ టైమ్ సివియర్గా వచ్చింది, చాలా హెవీగా. ఆ టైంలో ఇమీడియట్గా saline and injections, two injections ఒక సెలైన్ ఇచ్చారు. అడ్మిట్ చేసుకున్నారు, half day half day admit చేసుకొని ఇచ్చారు. అది మనం ఎన్ని ఇంజెక్షన్స్ వేసుకున్నా సెలైన్స్ వేసుకున్నా నా కేసులో ఏంటంటే ఇమీడియట్గా తగ్గేది కాదనమాట. నాకు లాస్ట్ టైం వచ్చిన abdomen pain four four days ఉన్నది, ఫోర్ డేస్ తర్వాత తగ్గింది. ఫోర్ డేస్ తర్వాత తగ్గిన అప్పుడప్పుడు నాకు ఎర్లీ మార్నింగ్ కానివ్వండి, ఆఫ్టర్నూన్ కానివ్వండి, డేలో ఒక్కసారైనా వచ్చేది. తర్వాత మ్యామ్ మెడిసిన్ ఇచ్చారు ఫైవ్ డేస్ కానీ, ఇవి వాడు, ఇవి వాడిన తర్వాత కూడా తగ్గకపోతే అప్పుడు చూద్దామన్నారు. అప్పుడు మ్యామ్ దగ్గర కూడా కన్సల్ట్ అయ్యాను. కన్సల్ట్ అయిన తర్వాత టూ టైప్స్ ఆఫ్ స్కాన్ చేశారు, ఎందుకు వస్తుంది ఇన్నిసార్లు అని చెప్పి. టూ టైప్స్ ఆఫ్ స్కాన్లో నార్మలే వచ్చింది. ఇదేమంత టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు టెన్షన్ అవ్వద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పారు. అప్పటి నుంచి కొంచెం నార్మల్గా ఉన్నాను. ఇప్పటి వరకు అయితే అబ్డామిన్ పెయిన్ అయితే ఏం లేదు నాకు. అది ఫ్రెండ్స్ ఈ ఫోర్ టాపిక్స్ ఇందులో కవర్ అయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి, డెఫినెట్గా మీ డౌట్స్కి క్లారిఫికేషన్ ఇస్తాను. అండ్ ఇంకొకటి ఏం అడుగుతున్నారంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఈ ప్రెగ్నెన్సీకి డిఫరెన్స్ ఏమన్నా ఉందా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. నైరా అప్పుడు నేను ఫుల్గా తినేదాన్ని, వామిటింగ్స్ లైట్గా ఉండేవి నైరా అప్పుడు. ఇప్పుడైతే అస్సలు లేవు, వామిటింగ్సే లేవు. టూ టైమ్స్ వామిట్ చేసుకున్నాను, మెడిసిన్స్ వేసుకునేటప్పుడే వామిటింగ్స్ చేసుకున్నాను, కానీ వామిటింగ్ వచ్చి కాదు. ఇది నైరా అప్పుడు బాగా తినేదాన్ని, ఇప్పుడు తినడం లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు తింటున్నాను, స్టార్టింగ్ స్టేజ్లో తినేదాన్ని కాదు, అసలు స్మెల్స్ పడట్లేదు ఇప్పుడు. నైరా అప్పుడు అసలు స్మెల్స్ పడకపోవడం అంటే ఏంటో కూడా నాకు తెలీదు, ఇప్పుడు స్మెల్స్ అయితే పడట్లేదు. వీటి గురించి మనం వేరేగా మాట్లాడుకుందాం. నా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఎన్టీ స్కాన్, ఎన్టీ స్కాన్ తర్వాత ఎన్ఐపిటి ఎందుకు చేశారు అనేది, N I P T and N T scan. N T స్కాన్లో నాకు నాజల్ బోన్, ఈ బేబీ బోన్ ఉంటుంది కదా, నాజల్ బోన్ ఆబ్సెంట్ అని చెప్పారు. దానికోసం అని చెప్పి నేను నెక్స్ట్ నా నెక్స్ట్ వీడియో ఉంటుంది, నాజల్ బోన్ ఆబ్సెంట్ ఉంటే ఎన్టీ స్కాన్లో ఏంటి ఇష్యూ, ఇష్యూ ఏమన్నా ఉందా ఏంటి, ఎన్ఐపిటి ఎందుకు చేశారు, ఎన్ఐపిటి టెస్ట్ రిజల్ట్ ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియో ఉంటుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనైతే నచ్చినట్లయితే please like, share and subscribe. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. Thanks for watching friends.